అస్సలాము అలైకం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు ఒక మంచి కంటెంట్తో మేము ముందుకు వచ్చాను. వీడియో జాగ్రత్తగా వినండి, షేర్ కూడా చేయండి ఇతరులకి. మంచి మంచి విషయాలు వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా. ఈరోజు నా యొక్క టాపిక్ ఏంటంటే, ఒక ముస్లిం చేయకూడని పనులు ఖురాన్ మరియు హదీసుల వెలుగులో. ఒక ముస్లిం ఏమేం పనులు చేయకూడదు అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోండి. మీరు ఏమేం పనులు చేయకూడదు అనే విషయాలు మాత్రమే. అల్లాహ్తో పాటు ఇతరులను ఆరాధించడం అంటే షిర్కు చేయడం. ఈ పని ఎట్టి పరిస్థితిలో కూడా చేయకూడదు. అల్లాహ్కు ఈ పని అస్సలు ఇష్టం ఉండదు. అల్లా తలా ఏమంటున్నారు? షిర్కు చేస్తే నేను అసలే క్షమించను అని అంటున్నాడు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో షిర్కు చేయొద్దు, మిమ్మల్ని మీరు కాపాడుకోండి నరకాగ్ని నుండి. రెండవది, సమాధులను ప్రార్థనా స్థలాలుగా చేసుకొని ఆరాధించుట. ఎవరైతే సమాధుల దగ్గరికి, దర్గా దగ్గరికి వెళ్ళి వాటిని ప్రార్థనా స్థలాలుగా చేసుకొని వాటిని ఆరాధిస్తున్నారో, అక్కడ మొక్కుబడులు మొక్కుతున్నారో, అలాంటి పనులు కూడా ఇస్లాంలో హరాం. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు, చేయకండి. మూడవది, అల్లాహ్ పేరున కాకుండా ఇతరుల పేరు మొక్కుబడులు మరియు జంతువులను జిబాహ్ చేయడం. అల్లాహ్ పేరు కాకుండా ఆ జంతువుల్ని ఇప్పుడు చెప్పిన విధంగా దర్గాల కాడికి తీసుకెళ్ళి మొక్కుబడులు మొక్కి జిబాహ్ చేస్తుంటారు. అది నిషిద్ధం, హరాం పనులు, అవి అలా చేయకూడదు. నాలుగవది, అల్లాహ్ హరాం చేసిన దాన్ని హలాల్ చేయుట, అల్లాహ్ హలాల్ చేసిన దాన్ని హరాం చేయుట. ఏదైతే అల్లా తలా హలాల్ చేశారో, ధర్మసమ్మతం చేశారో దాన్ని మాత్రమే దాని జోలికి వెళ్ళండి. ఏదైతే అల్లాహు తాలా హరాం చేశాడో దాని జో జోలికి వెళ్ళకండి, దాని ధరల దరిదాపుల్లోకి కూడా వెళ్ళకండి. ఐదవది, చేతబడి మంత్రతంత్రాలు చేయుట మరియు చేయించుట. ఈ చేతబడి అనేది ఏదైతే ఉందో ఇస్లాంలో అది విరుద్ధమని అందరికీ తెలుసు కదా. ఈ చేతబడులు, మంత్రతంత్రాలు ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి. ఆరవది, జ్యోతిష్యం, అల్లు పట్టడం మరియు నక్షత్రాల ప్రభావాలను నమ్మటం. ఈ జ్యోతిష్యం చూయించుకుంటారు, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో అని. పూర్తిగా అల్లా మీదనే భారం వేయండి, జ్యోతిష్యం చూయించుకోకండి. నీ తలరాత, నీ తక్దీర్ ఎలా ఉంటే అలాగే జరుగుతుంది, జ్యోతిష్యుడు చెప్పినట్టు ఏం జరగదు అని గట్టిగా నమ్మండి. ఏడవ పాయింట్, ఎలాంటి లాభ నష్టాలు కలిగించలేని వాటిని లాభ నష్టాలు ఉన్నావని నమ్మడం. ఎలాంటి లాభ నష్టాలు లేని వాటిని కూడా ఇందులో ఉన్నాయని నమ్మకండి. ఎనిమిదవ పాయింట్, ఇతరులు చూడటానికి ఆరాధనలు, పుణ్యకార్యాలు చేయుట.
ఇలాంటి వారు కూడా కొందరు ఉంటారు కావచ్చు. అంటే వారు చూస్తున్నారు కదా అని వాళ్ళ ముందు నమాజులు చేయడం, వాళ్ళు చూస్తున్నారని వాళ్ళ ముందు పుణ్యకార్యాలు చేయడం, ఇలాంటివి అల్లా తల స్వీకరించడు. నీ యొక్క నియ్యత ఏముంది, నీ యొక్క సంకల్పం ఏముంది, నీ యొక్క ఇంటెన్షన్ అనే దాన్ని మాత్రమే అల్లా తల స్వీకరిస్తాడు. నీ హృదయంలో నువ్వు ఏమనుకుంటున్నావో, మంచి పనైనా చెడు పనైనా ప్రతి పనికి నీ యొక్క నియ్యత్తోనే వెలకడతారు నీ యొక్క పుణ్యకార్యాలని. తొమ్మిదవ పాయింట్ ఏంటంటే అపశకునాలు పాటించుట. అంటే తుమ్మడం, తుమ్ముతే పని కాదు అని, పిల్లి ఎదురొచ్చిందని, వితంతు ఎదురు రావడం లాంటివి, ఇవి కూడా ఇస్లాంలో హరాం. తుమ్మితే మన పని కాకుండా పోదండి, అయ్యే పని ఎలాగో అవుతుంది, కాని పని కా ఎలాగో కాదు, అది ఈరోజు కాకుంటే రేపు అవుతుంది. ఈ పిల్లి ఎదురు అవ్వడం అనేది కూడా నమ్మకండి. పదవ పాయింట్, అల్లాహ్ పేరున తప్ప ఇతరుల ఇతరులపై ప్రమాణం చేయుట. అల్లాహ్ పేరు కాకుండా వేరే వారిపై ప్రమాణం చేయకండి. పదకొండవ పాయింట్, కపట విశ్వాసులతో మరియు దుష్టులతో కలిసిమెలిసి ఉండుట. కపట మనకు తెలిసిపోతుంది ఎవరితోటైనా మాట్లాడితే వీరు ఎలాంటి వ్యక్తిత్వం కలవారు అని మనకు అర్థమైపోతుంది, వారు మంచివాడా చెడువాడా, అంటే అలా నమాజ్ చేస్తుంటారా, అల్లాతో విశ్వాసంగా ఉంటున్నారా అనేది. ఒకవేళ వాళ్ళు చాడీలు చెప్పేవారు, ఇతరుల మీద నిందలు వేసేవారు అయి ఉంటే వాళ్ళతో స్నేహం కూడా చేయకండి. మీరు ఎంత దూరంగా ఉంటే అంత మీకే మంచిది. పన్నెండవ పాయింట్, వ్యభిచారం చేయుట, అక్రమ సంబంధాలు పెట్టుకొనుట. అల్లా తఆలా మీకు ఇచ్చిన జీవితాన్ని మీరు మీకు ఇచ్చిన జీవితంలో మీరు ప్రశాంతంగా సంతోషంగా ఉండండి, వేరే వంకర దారుల్లోకి వెళ్ళకండి. పదమూడవ పాయింట్, వడ్డీ వ్యాపారం చేయుట, వడ్డీ తినుట. వడ్డీ అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఎందుకంటే అవతల వ్యక్తి వాళ్ళు డబ్బులు లేకనే మన దగ్గర నుంచి డబ్బులు అడుగుతారు. అలాంటప్పుడు వాళ్ళకు సాయం చేయాలి, అవసరంలో హెల్పింగ్, వాళ్ళకి డబ్బులు లేవు కాబట్టి మనం టైంకు డబ్బు ఇవ్వాలి. కానీ ఇంకా ఎక్స్ట్రా డబ్బు వాళ్ళ దగ్గర నుండి తీసుకోవడం ద్వారా మనకేమన్నా పుణ్యం ఉంటుందా? ఆ ఇచ్చిన పుణ్యం కూడా ఉండదు, పైగా పాపం కూడా ఇస్తాడు అల్లతల. వాళ్ళు ఎంత బాధపడుకుంటూ ఇస్తారో తిరిగి ఆ డబ్బు ఇచ్చేటప్పుడు వాళ్ళని ఎందుకు అలా బాధ పెట్టాలి? అన్యాయంగా వాళ్ళ సొమ్మును మనం ఎందుకు తినాలి? ఒక విషయము, మనం కష్టం చేసి సంపాదించుకున్న పూర్తి డబ్బునే మనం తినకుండా చనిపోతాము. మనం చనిపోయేటప్పుడు ఎంతో కొంత మిగిలే ఉంటుంది మన డబ్బే. అలాంటిది పక్క వాళ్ళ డబ్బులు మనం తినేలా చనిపోతాం. పద్నాలుగవది, వడ్డీ తినడము, తినిపించడము, ఆ వ్యవహారాల్లో సాక్ష్యంగా ఉండడము, వాటికి సంబంధించిన కాగితాలు రాయడము. ఈ వడ్డీ హరాం కాబట్టి ఇందులో చాలా పెద్ద పెద్ద తప్పులు పాపాలు ఉన్నాయి కాబట్టి అతి చిన్న తప్పే ఇంకా ఘోరంగా ఉంది. అందుకని ఇలాంటి దరిదాపులోకి కూడా వెళ్ళకండి, వడ్డీ కాడ సాక్ష్యంగా కూడా ఉండకండి.
పదిహేనవ పాయింట్, అక్రమంగా ధనము ఆస్తులు సంపాదించడం. అక్రమంగా ఎందుకు సంపాదించాలి? న్యాయంగానే సంపాదించండి. అక్రమంగా సంపాదించి చేసేదేముంది? మూట కట్టుకునేది నరకం, నరకం వస్తుంది పాపాలు మూల కట్టుకుంటే. పదహారవ పాయింట్, అమ్మకాలలో కొలిచినప్పుడు లేదా బరువు తూచినప్పుడు తక్కువ చేసి ఇవ్వడం. అమ్మకాలలో కొలిచినప్పుడు లేదా బరువు తూచినప్పుడు తక్కువ చేసి ఇవ్వడం. నీతిగా నిజాయితీగానే ఉండండి, తక్కువ చేసి తక్కువ జోకి ఇవ్వకండి. పదిహేనవది, దొంగతనాలు దోపిడీలు చేయడం. దొంగతనాలు చేయడం, దోపిడీలు చేయకూడదు. పద్దెనిమిది, లంచం ఇవ్వడం మరియు పుచ్చుకోవడం. పంతొమ్మిదవ పాయింట్, ఇతరుల భూమిని ఆక్రమించుకోవడం. ఇతరుల భూమిని ఆక్రమించుకుంటే అల్లాతల ఆ భూమండలంలో ఉన్నంత బరువు మన మీద వేస్తాడంట. అంత బరువు ఎందుకు? అంత నరక శిక్ష ఎందుకు? అది ఇతరుల భూమిలో వండిన బియ్యంతోటే మనం జీవితాంతం బ్రతుకుతామా? బ్రతకం కదా. ఎవరి డబ్బు వారికే కావాలి, ఎవరి కష్టార్జితం వారికే కావాలి. ఇతరులను అన్యాయంగా అక్రమంగా దోచుకోకండి, వాళ్ళను పీడించకండి, వాళ్ళను బాధించకండి. ఇరవయో పాయింట్, సారాయి త్రాగటం, జూదం ఆడటం, బలి ఇవ్వడం, జోస్యం కోసం బాణాలు వాడటం. ఈ సారాయి త్రాగడం అనేది కుటుంబం చిన్న భిన్నమైపోతుంది. కుటుంబంలో గొడవలు కలతలు ఉంటాయి, పిల్లలు బాధపడతారు, చుట్టాలలో వాల్యూ ఉండదు, రిలేషన్లో ఇంట్లో వాల్యూ ఉండదు, డబ్బులు కోల్పోతాము, ఆరోగ్యాన్ని కోల్పోతాము. దానివల్ల వన్ పర్సెంటేజ్ కూడా ఎలాంటి ఫాయిదా లాభం లేదు. సారాయి తాగకండి. హ ఇరవై ఒకటవది హలాల్ కానివి తినటం, త్రాగటం. ఏదైతే అల్లతల మన కోసం ధర్మతమ ధర్మసమ్మతం చేశారో వాటినే తినండి, త్రాగండి. ఇరవై రెండవది మత్తు పదార్థాలు సేవించడం, మద్యపానం తాగడం, తాగించడం, వాటిని మోసుకెళ్ళడం, వాటికి వ్యా వాటి వ్యాపారం చేయడం. ఇందాకనే చెప్పాను కదా, మత్తు కలిగించే ప్రతిదీ నిషేధం. ప్రవక్త వారు చెప్పారు, మత్తు కలిగించే ప్రతి వస్తువు నిషేధం. నలభై రోజుల వరకు మన నమాజ్ అనేది కుబ్లు అవ్వదు. ఇరవై మూడవది చాడీలు చెప్పడం, ఇతరుల గురించి చెడుగా చులకనగా మాట్లాడడం. వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్పడం వల్ల మనకు ఏం ప్రయోజనం లేదు, ఏం లాభం లేదు. వాళ్ళ గురించి చెడుగా చెప్పకండి, చాడీలు చెప్పకండి. పెద్ద పెద్ద నరక శిక్షలు ఉన్నాయని ఇంతకుముందు వీడియోలో చేశాను కదా. చాడీలు చెప్పడం, ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, ఎలాంటి నరక శిక్షలు ఉన్నాయి అనేది నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. చూడని వాళ్ళు చూడండి.
ఇరవై నాలుగవది నిందలు మోపడం, అపనిందలు వేయడం. కొందరైతే ఎలా ఉంటారంటే ఆడవాళ్ళ మీద కూడా నిందలు వేస్తారు, వాళ్ళ యొక్క క్యారెక్టర్ మీద. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. వారికి ఆ విషయం తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారు. క్యారెక్టర్ మీద నింద అంటే ఏంది అసలు? నోరు ఫ్రీగా ఉంది కదా అని పెడపెడ మాట్లాడేస్తూ ఉంటారు, కానీ అది కరెక్ట్ విషయం అయితే కాదు. తప్పకుండా శిక్ష అనుభవించవలసి ఉంటుంది. నోరును జాగ్రత్తగా కాపాడుకోండి, నోరును అదుపులో పెట్టుకోండి. నోరు ఉంది కదా అని పెడపెడ వాగకండి. ఇరవై ఐదవది బిదత్, పుణ్యఫలాపేక్షతో ఇస్లాంలో లేని కార్యాలు చేయటం. ఇస్లాంలో లేని పనులన్నీ చేస్తారు కొందరు, ఆ పనులు చేయకండి. పుణ్యం వస్తుంది అనుకుంటారు, అమాయకత్వంతో కూడా కొందరు చేస్తారు. అలాంటి వాళ్ళకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే చెప్పండి. ఇరవై ఆరవది మిలాదున్ నబీ, షబే బరత్, షబే మేరాజ్, గార్వీ చేయడం, అందులో పాల్గొనడం, ఇవన్నీ చేయకూడదు ఇస్లాంలో. ఇరవై ఏడవది జన్మదిన వేడుకలు, మ్యారేజ్ డేలు, వాలంటైన్స్ డేలు, ప్రేమికుల రోజులు జరుపుకోవడం లాంటివి చేయకూడదు. ఇరవై వివాహ సందర్భాల్లో మగ్ని, హల్దీ, రసం, నికా భోజనాలు ఏర్పాటు చేయడం, మగపెళ్లి వారు ఆడపిల్ల వారి నుంచి డబ్బులు, వస్తువులు అడిగి తీసుకోవడం లేదా సంతోషంతో ఇస్తే తీసుకోవడం, ఇవి ఇస్లాంలో లేని విషయాలు. వివాహ సందర్భాల్లో ఈ మంగ్ని చేయొద్దట, హల్దీ చేయొద్దు, రసం ఇవన్నీ ఇస్లాంలో లేవట, ప్రవక్త వారు కూడా చేయలేదట. సో మనం కూడా చేయకుండా ఉండే ప్రయత్నం చేయాలి. ఒక్క విషయం ఏంటంటే నికా అనేది అతి తక్కువ ఖర్చుతో జరగాలి. అతి తక్కువ ఖర్చుతో జరిగితేనే ఆ నికాలో శుభాలు లాభాలు ఉంటాయట, శుభాలు ప్రసాదిస్తాడట అల్లా తలా. వివాహం తర్వాత జుమాగీలు చేయడం కూడా చేయకూడదు. భ్రూణ హత్యలు, అబార్షన్ చేయకూడదు. అబార్షన్ అనేది అబార్షన్ మనం అబార్షన్ చేయించుకుంటారు కదా కొందరు. ఆ అబార్షన్ చేసుకున్న తర్వాత అబార్షన్ చేసుకున్న వారికి నేను చెప్తున్నాను, వాళ్ళు ఎంత నమ జీవితంలో ఎన్ని నమాజులు చేసినా, ఎన్ని సదకాలు చేసినా, ఎంత దానధర్మాలు చేసినా, వాళ్ళు ఎంత ఏడ్చినా, ఎంత ఏడ్చి గగ్గోలు పెట్టినా తిరిగి ఆ బిడ్డను తీసుకురాలేరు. దయచేసి ఎవ్వరు అబార్షన్ చేసుకోకండి. అల్లా ఇచ్చిన వరం మనకు సంతానం అనేది. సంతానం లేక చాలామంది ఏడుస్తున్నారు, చాలామంది బాధలు పడుతున్నారు. సంతానం లేని వాళ్ళని అడిగి చూడండి, పిల్లల కోసం ఎంత బాధపడుతున్నారో వాళ్ళు, ఎన్ని దువాలు చేసుకుంటున్నారో ఏడ్చుకుంటూ. అందుకని అల్లాహు తఆలా ఇచ్చిన సంతానాన్ని మీరు హతమార్చకండి దయచేసి. ఆ ఆ బిడ్డను మీరు ఎన్ని రోజులు పోషిస్తారండి? మహా అంటే ఇరవై సంవత్సరాలు. ఆ తర్వాత ఆమె పెళ్ళై వెళ్ళిపోతుంది కదా. ఆ పెళ్ళికి డబ్బులు కావాలంటున్నారు కదా. ఆమె మంచిగా విద్యాబుద్ధులు నేర్పిస్తే ఆమె ఈజీగానే వెళ్ళిపోతుంది. అల్లాహుతలా అలా హెల్ప్ చేస్తారు, సాయం చేస్తారు. మీరు దువాలు చేస్తే ఖచ్చితంగా ఆమె చక్కటి జీవితాన్ని నాశనం చేయకండి దయచేసి. ఎవరు సంతానాన్ని హతమార్చకండి, అబార్షన్లు చేసుకోకండి. ఆ బిడ్డను తిరిగి ఎన్నటికీ తీసుకురాలేము. ఏం చేసినా కూడా ఆ బిడ్డను తీసుకురాలేము.
ఆడపిల్లలకు చెవులు కుట్టించి మగపిల్లవానికి కట్నా చేయించి వేడుకలు చేయడం, ఇలాంటి సెలబ్రేషన్స్ కూడా చేసుకోవద్దట ఇస్లాంలో. ఆడపిల్ల పెద్ద మనిషి అయితే కూడా వేడుకలు చేయకూడదు, ఇది కూడా హరాం. ఆడపిల్ల అనేది ఆమె యొక్క పర్సనల్ కదా, ఆమె పర్సనల్ని పబ్లిక్ చేయడం కూడా అదంత మంచిగా ఉండదు, బాగుండదు. ఆడపిల్లల ఆడపిల్లలకి ఆస్తిలో హక్కు ఇవ్వకపోవడం, స్త్రీ బురకా పరదా పాటించకపోవడం, తల్లిదండ్రులు వాటిని అనుమతించడం. స్త్రీ అనేది పరదా వేసుకునే బయటికి వెళ్ళాలి, అది ఆమెకు మంచి ప్రొ ప్రొటెక్షన్గా ఉంటుంది. పరదా లేకుండా వెళ్తే ఇబ్బందిగానే ఉంటుంది, ఇబ్బంది పడుతుంది కూడా. ఉదాహరణకు ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చి ఇలా వీడియో చేస్తున్నాను అంటే దానికి కారణం ఇది నా పరదా వల్లనే. నూతన గృహప్రవేశం సందర్భంగా జంతు బలి ఇవ్వటం, పాలు పొంగించుకోవడం ఇలాంటివి కూడా చేయొద్దు మనం. సంగీత వాయిద్యాలు వాడటం, వాటిని ఆనందించడం, సీరియల్ సినిమాలు చూడడం, నటించడం లాంటివి కూడా ఇస్లాంలో హరాం. ఎవరైనా చనిపోయినట్లయితే మూడో రోజు జియారత్, ఏడో రోజు, పదో రోజు, నలభైవ రోజు మరియు బర్సీ సమర్ సంవత్సరికం చేయటం, అందులో పాల్గొనడం ఇవన్నీ హరామే ఇస్లాంలో. ఇవి కూడా చేయకూడదు. ఇవే కాకుండా ఇంకా పెద్ద పెద్ద పాపాలు ఎన్నో ఉన్నాయి. అబద్ధాలు ఆడకూడండి, అబద్ధాలు అస్సలే ఆడవద్దు. అబద్ధాలు ఆడడం వల్ల ఇతరుల మనసు నొచ్చుకుంటుంది, వాళ్ళ మనసు విరిగిపోతుంది, మన మీద ఉన్న వాల్యూ పూర్తిగా పోతుంది. అబద్ధాలు ఆడడం వల్ల లేని నిందల మీద వేయాల్సి వస్తుంది. అబద్ధాలు ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు అబద్ధం ఆడకండి, అబద్ధంతో మనకు ఎలాంటి లాభం లేదు. ఇవన్నీ ఒక ముస్లిం ఈ విధంగా ఉండకూడదు అని ఈ వీడియోలో తెలియచేశాను. ఇక నుండి ఇలా ఉండడానికి మీరు ప్రయత్నం చేయండి, ఇవన్నీ చేయకుండా ఉండడానికి. ఇలాంటి పనులు ఇవి మీరు చేయవద్దు. మిమ్మల్ని మీరు నరకాగ్ని నుండి రక్షించుకోండి. నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను, మీ ప్రయత్నం మీరు చేయండి. అల్లాహ్ తఆలా మనందరినీ ఆ నరకాగ్ని నుండి కాపాడుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.